నిత్యం రక్షతి Umadevi చ విద్మహే సర్వశక్తి తన్నో దుర్గి ప్రచోదయాత్.
Hi, welcome back to the channel. ఇది మా చిట్టి తల్లి అన్నప్రసన్న రోజు.
అదితి దేవసఖ్య తాం దేవాం ప్రజాయంత ప్రజామతగంధవः కామో యువంతి కమలవజ్రపాణిగుహ ఆత్మాసుందరः పునర్గుహ సర్వమయాయ చ పురుషైకనాథస్య ఏవం వేద లోకం ప్రతి నమస్తు భగవతి మాతృస్మాన్ పాహి ప్రవరः సత్యా చ పైశైకా ప్రసిద్ధः సంఖ్యా శాంక్యः పైషా విశ్వదేవः సోమాపా సోమాపాస్య పైషయా దురాణः అప్సరాక్షాంతి పిశాచయక్ష దుర్గాపైశాశ్చ.
చూస్తూ చూస్తూనే పెద్దగా అయిపోతుంది తను. ఇంకా సాలిడ్ స్టార్ట్ చేసే టైం వచ్చేసింది తనకి. సో మా దగ్గరలో శివాలయం టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళాం. ఈ టెంపుల్ ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇంకా కొంతమంది ఏమన్నారంటే గర్ల్స్కి డిఫరెంట్ డేట్లో, బాయ్స్కి డిఫరెంట్ డేట్లో చేస్తారు అనేసి అన్నారు. సో మా పంతులు గారికి అడిగామన్నమాట. అడిగితే ఏం లేదమ్మా, సిక్స్ మంత్స్ సిక్స్ డేస్కి చేయొచ్చు అని చెప్పారు. సో మా పాపకైతే అదే డేట్లో చేసాము. ఇంకా అన్నప్రసన్న ప్రాసెస్ అంతా ఎలా ఉంటుందో అలా చెప్పించాడు పంతులు. ఫస్ట్ పూజ చేసాము, తర్వాత ఇలా పట్టుకుంటారు కదా వాళ్ళ ఫ్యూచర్ ఏంటో అని. అది మా పాప అయితే ఇక్కడ గోల్డ్ పట్టుకుంది. గోల్డ్ పట్టుకుంటే మీనింగ్ ఏంటో చెప్పండి కామెంట్స్లో, నాకైతే తెలీదు. మా వాళ్ళంతా చాలా హ్యాపీగా ఉన్నారు ఆ రోజు. బంగారం పుట్ పుట్టింది కాబట్టి బంగారం పట్టుకుంది అనేసి అలా అన్నారు. మా చిట్టి తల్లికి నా చేతుల మీదుగా చేసిన ఫుడ్ ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉండే. తను కూడా ఆ ఫుడ్ని చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నది. ఇంకా ఈ అన్నప్రసన్న ప్రోగ్రామ్ అనేది శివాలయంలో చేసుకున్నాం కాబట్టి ఆ శివుడి అనుగ్రహం తనకి ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మా అత్తయ్య వాళ్ళైతే మిస్ అయ్యారు, వాళ్ళు రాలేకపోయారు కొన్ని పనుల వల్ల. మా చిట్టి తల్లి అన్నప్రసన్న అయితే ఇలా అయింది. తనని మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే subscribe to the channel, bell ఐకాన్ని క్లిక్ చేయండి, తొందరగా రీచ్ అవుతాయి వీడియోస్. ఇంతే వీడియో, బాయ్.